ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలు. మా పట్టాలు మాకు ఇవ్వాలని తొమ్మిదవ ప్యాకేజీ వీర్నపల్లి బాధిత రైతులు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగారు. ఎన్నిసార్లు మొరపెట్టుకున్న అధికారుల నుండి ఎలాంటి స్పందన రావడం లేదని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని కలెక్టర్ చౌరస్తాలో వీర్నపల్లి మండలానికి చెందిన తొమ్మిదవ ప్యాకేజీ బాధిత రైతులు ధర్నా నిర్వహించారు. గొలుసుకట్టు చెరువులు నింపడానికి వేసిన పైప్ లైన్ల కోసం తాము భూములను కోల్పోయామని, కోల్పోయిన భూమికి ప్రభుత్వం నష్టపరిహారం ఇచ్చిందని తెలిపారు. అయితే కోల్పోగా మిగిలిన తమ భూమిని కూడా అధికారులు రికార్డులను తొలగించారని వారు ఆరోపించారు. దీంతో తమకు రావాల్సిన రైతు బంధు రావటం లేదని, అలాగే బ్యాంకుల్లో వ్యవసాయ రుణాలు కూడా రెన్యువల్ కావటం లేదని రైతులు వాపోయారు. ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా అధికారులు పట్టించుకోవటం లేదని, అందుకే చెలో కలెక్టరేట్ లో భాగంగా కలెక్టర్ చౌరస్తాలో ధర్నా నిర్వహిస్తున్నామని తెలిపారు. అధికారులు వెంటనే స్పందించి తమ సమస్యలు పరిష్కరించాలని, లేని యెడల ఆందోళన తీవ్రతరం చేస్తామని వీర్నపల్లి మాజీ ఎంపీటీసీ అరుణ్ కుమార్ హెచ్చరించారు.
వీర్నపల్లి మెట్ట ప్రాంతానికి నైన్త్ ప్యాకేజ్ పైప్ లైన్ ద్వారా చెరువు గొలుసు కట్టి చెరువులో నింపాలన్నటువంటి ఉద్దేశం కొద్దీ గత ప్రభుత్వం ఈ వీర్నపల్లి మండలానికి చెందినటువంటి రైతుల దగ్గర నుంచి పైప్ లైన్ కోసము భూమిని సేకరించడం జరిగింది. ఈ భూమిలో చాలామంది రైతులు ఒక్క గుంట, రెండు గుంటలు, మూడు గుంటల భూమిని కూడా నష్టపోయినటువంటి రైతులకు చెక్కుల రూపంలో డబ్బులు కూడా తమ ఖాతాలలో జమ చేసినటువంటి పరిస్థితి ఉంది. అప్పుడున్నటువంటి నైన్త్ ప్యాకేజ్ సంబంధించినటువంటి అధికారులు ఏం చెప్పారంటే, మీకు కోల్పోయినటువంటి భూమిని మీ పట్టాల నుంచి తొలగిస్తామని చెప్పి అప్పుడున్నటువంటి రెవెన్యూ శాఖ అధికారులు, అదేవిధంగా నైన్త్ ప్యాకేజ్ సంబంధించినటువంటి అధికారులు ఇక్కడ ఉన్నటువంటి రైతులకు చెప్పడం జరిగింది. ఇప్పుడు తీరా సమయానికి చూస్తే ఇక్కడ ఉన్నటువంటి రైతుల భూములు, తమకున్నటువంటి మిగతా భూమి మొత్తం కూడా ఈరోజు ఆన్లైన్ల నుంచి గల్లంతా ఈరోజు మాయమైనటువంటి పరిస్థితి ఉన్నది. దీనిపైన ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ శాఖ అధికారులను ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి విన్నవించుకున్నప్పటికీ కూడా ఏ మాత్రం ఈరోజు రెస్పాండ్ లేనటువంటి పరిస్థితిలో ఇక్కడ అధికారులు ఉన్నారు. కేవలం అధికారుల తప్పిదం వల్లనే ఇక్కడ వందలాది మంది రైతులకు ఈరోజు కనీసమైనటువంటి పట్టాను ఈరోజు కోల్పోయినటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఈ ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. దీనివల్ల ఇక్కడ ఉన్నటువంటి రైతులకు రావాల్సినటువంటి రైతు భరోసా డబ్బులను ఏమాత్రం కూడా జమ చేయలేనటువంటి పరిస్థితి ఉంది. చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా పేద వర్గానికి చెందినటువంటి వాళ్ళు, నిరుపేద రైతులు ఇక్కడ ఉన్నారు. చాలా మంది ఆ పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులకు ఇంతవరకు కూడా భరోసా సాయం అందలేక చాలా మంది ఈ ఈసారి వ్యవసాయానికి దూరమయ్యేటువంటి పరిస్థితి ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఆన్లైన్లో కనిపించలేనటువంటి పట్టాలను వెంబడే ఆన్లైన్లో కనిపించేటువంటి విధంగా అధికారులు చర్యలు తీసుకొని వాళ్ళని వెంబడే ఆన్లైన్లో ఎక్కించాలని చెప్పి నైన్త్ ప్యాకేజ్ బాధిత రైతుల సంఘం తరఫున ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రైతు భరోసా డబ్బులు వెంటనే రైతుల ఖాతాలో జమ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికే కొంతమంది కొంతమంది పట్టాలను ఆన్లైన్లో చూపిస్తున్నట్టుగా ప్రభుత్వం ఆన్లైన్లో కొంతమంది చూస్తుంది తప్ప రైతు భరోసా పైన ఎలాంటి స్పష్టమైన స్పష్టత ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులు, మండల అధికారులు ఉన్నారు. కాబట్టి వెంటనే కలెక్టర్ గారు స్పందించి మా సమస్య పరిష్కారం కోసం ఒక మార్గం చూపాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారిని వేడుకోవడం కోసం వీర్నపల్లి నుంచి ఇక్కడ వందలాది మందిగా ఇక్కడికి తరలి రావడం జరిగింది. కాబట్టి దయచేసి జిల్లా కలెక్టర్ గారు మా దగ్గరకు వచ్చి మా సమస్యను విని మా సమస్య పరిష్కారం కోసం కృషి చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి పర సమస్య పరిష్కారం చేయకపోతే ఇంకా పెద్ద ఎత్తున మా నైన్త్ ప్యాకేజ్ బాధితుల రైతుల పక్షాన పెద్ద ఎత్తున మా పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులను ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
గత ప్రభుత్వం మాకు ఏమైతే చెప్పిందంటే మీ పైప్ లైన్ ద్వారా మీకు ఈ నీళ్ళు వస్తాయని చెప్పి చెప్ప చెప్పడం జరిగింది. దాని ద్వారా మేము కూడా ప్రభుత్వాలకు అనుగుణంగా మాకు నీళ్ళు వస్తాయని చెప్పి మా పంటలు పండుతాయని చెప్పి మేము ఈ పైప్ లైన్కు భూములు ఇవ్వడం జరిగింది. ఒక గుంట మేము భూమి ఒక గుంట మేము భూమి ఇస్తే ఇప్పుడు ఆన్లైన్లో ఈ భూభారతి తీసుకొచ్చి ఒక గుంటకు బదులు మాకు ఎకరం భూమి కడిగేసి ఇప్పుడు రైతు భరోసా రాకుండా చేస్తుంది. ఆన్లైన్లో చూస్తే మా భూమి ఆన్లైన్లో లేదు. మేము ఏదైతే బ్యాంకులో పోయి మా భూ భూములకు ఏదైతే మేము ఇది తీసుకున్నామో, అప్పు తీసుకున్నామో, అప్పు రిన్వాల్వ్ చేయాలంటే కూడా మాకు రిన్వాల్వ్ చేయని పరిస్థితి ఉన్నది. కావున దయచేసి జిల్లా కలెక్టర్ కానీ ఈ ప్రభుత్వ అధికారులు కానీ మా దయచేసి మాకు వెంటనే ఆన్లైన్ చేసి మాకు రైతు భరోసా ఇచ్చే విధంగా కృషి చేయాలని మేము ఈ విధంగా వేడుకుంటున్నాం.
ప్రజావాణిలో వచ్చే అర్జీలను కలెక్టర్ సందీప్ కుమార్ ఝా స్వీకరించి వాటిని పరిష్కరించాలని ఆయా శాఖల అధికారులను ఆదేశించారు. జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలోని ఆడిటోరియంలో సోమవారం ప్రజావాణి నిర్వహించి ప్రజల నుంచి కలెక్టర్ సందీప్ కుమార్ ఝా సోమవారం అర్జీలు స్వీకరించారు. ప్రజావాణికి మొత్తం నూట యాభై ఏడు దరఖాస్తులు వచ్చాయి. రెవెన్యూ శాఖకు నలభై ఐదు, హౌసింగ్ శాఖకు ముప్పై మూడు, డిఆర్డీఓకు పదిహేను, జిల్లా విద్యాధికారి పదకొండు, మున్సిపల్ కమిషనర్ సిరిసిల్లకు పది, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్కు ఎనిమిది, జిల్లా వ్యవసాయ అధికారి, జిల్లా ఉపాధి కల్పన శాఖ అధికారికి నాలుగు చొప్పున, జిల్లా పంచాయతీ అధికారి ఏడీఎస్ఎల్ఆర్, జిల్లా పౌర సరఫరాల అధికారికి మూడు చొప్పున, ఫిషరీస్ జిల్లా సంక్షేమ అధికారి, ఈఈ నీటిపారుదల శాఖ, ఈఓ వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి రెండు చొప్పున, L D M, E E P R, municipal commissioner Vemulawada, A D handlooms, minority, R T C, Z P C E O, cess, E E, R W S, S P office కు ఒకటి చొప్పున వచ్చాయి. కార్యక్రమంలో సిరిసిల్ల వేములవాడ ఆర్డీఓలు Venkateswarlu, Radhabai, Z P C E O Vinod Kumar, D R O Seshadri, జిల్లా అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. మాజీ మంత్రి కేటీఆర్ పై కొంతమంది అసత్య ఆరోపణలు చేయడం పరిపాటిగా మారిందని బీఆర్ఎస్ సీనియర్ నాయకులు మాజీ ఏఎంసీ చైర్మన్ అందె సుభాష్ అన్నారు. ఎల్లారెడ్డిపేట మాజీ జెడ్పీటీసీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. మీడియాను అడ్డం పెట్టుకుని సీఎం ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. వెంటనే ఛానళ్ల ద్వారా చేసిన తప్పుడు ప్రచారాన్ని ఆపి కేటీఆర్ కు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. శనివారం అరెస్ట్ చేసిన తమ పార్టీ నాయకులను వెంటనే విడుదల చేయాలన్నారు. సమావేశంలో మాజీ జెడ్పీటీసీ చీటి లక్ష్మణరావు, సెస్ డైరెక్టర్ వరస కృష్ణహరి, నాయకులు నమిలికొండ శ్రీనివాస్, తిరుపతి నాయక్, ప్రభు నాయక్, పరమరాం, నరసింహులు, దేవిలాల్, కల్నాయక్, గణేష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
కేటీఆర్ గారిని ఉద్దేశపూర్వకంగా తన క్యారెక్టర్ మీద మచ్చ తీసుకురావడం కోసం కొన్ని మీడియా ఛానళ్ళు పనిగట్టుకొని కొన్ని మీడియా ఛానళ్ళు పనిగట్టుకొని కేటీఆర్ గారి క్యారెక్టర్ మీద దెబ్బ కొట్టాలనేటువంటి ఒక దురుద్దేశంతో రేవంత్ రెడ్డి చేయిస్తున్నటువంటి నాటకంలో భాగంగా పరిపాలన చేతగాక పరిపాలన చేతగాక ప్రజలను డైవర్షన్ చేసే కోసం కేటీఆర్ గారి మీద లేనిపోని నిందలు మోపి ఒక బురద జల్లే కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి సీమాంధ్ర మీడియా సంస్థలు కొన్ని మాత్రమే, వాటిని అడ్డం పెట్టుకొని కేటీఆర్ మీద దుష్ప్రచారం చేస్తున్నటువంటి కొన్ని మీడియా సంస్థలకు ఈ సందర్భంగా ఎల్లారెడ్డిపేట మండల పార్టీ పక్షాన నుండి హెచ్చరిస్తా ఉన్నాము. ఇలా కేటీఆర్ గారు ఒక తెలంగాణ స్టేట్ లీడరే కాదు, ఇలా వరల్డ్ భారతదేశమే కాదు, వరల్డ్ లీడర్గా గుర్తింపు పొందినటువంటి గొప్ప నాయకుడు, ఒక క్యారెక్టర్ ఉన్న నాయకుడు, మచ్చలేని నాయకుడు కేటీఆర్ గారు. వారి మీద ఒక దుష్ప్రచారం లేపి దుర్మార్గమైనటువంటి వాడరాని భాషను వాడుకున్న వాడుతూ మీడియా ఛానళ్ళు తన మీద సృష్టించి ఎలాంటి సంబంధం లేకుండా ఒక మచ్చలేని నాయకుని మీద ఒక ఆడబిడ్డైనటువంటి సినీ సినిమా హీరో హీరోయిన్ పేరు పేరు పెట్టి మహా ఛానల్ అనేటువంటి ఒక దుర్మార్గుడు, వంశీ అనేటువంటి యాజమాన్య దుర్మార్గుడు కేటీఆర్ మీద విషం చిమ్ముతున్నటువంటి సందర్భం నిన్న మనం అందరం కూడా చూడడం జరిగింది. బిడ్డ, మీ కుట్రలు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కానీ ఇప్పుడు కూడా అదే మీ యొక్క కుట్రలు, మీ యొక్క విష ఎలా వరల్డ్ ఎలా ప్రపంచమే గర్వించదగ్గ నాయకుడు కేటీఆర్ గారు. ఎలా ఏ దేశంలో అయినా ఏ దేశంలోనైనా ఆయనను వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో కానీ ఎక్కడైనా తన యొక్క వాయిస్ను ఒక వక్తగా పిలిచి ఇలా అన్ని దేశాలు కూడా అబ్బురపడేటువంటి గొప్ప నాయకుడు కేటీఆర్ గారు. కేటీఆర్ గారి మీద అనేకమైనటువంటి చిల్లర మల్లర ఒక చాతగానోడు చేసేటువంటి పని చేస్తా ఉన్నారు ఇలా రేవంత్ రెడ్డి. ఇలా ప్రజలకు ఇచ్చిన హామీలను ప్రజల పక్షాన ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ నిలదీసి మిమ్మల్ని మీ ప్రభుత్వాన్ని చీల్చి చెండాడుతున్నటువంటి సందర్భంలో వారికి జవాబు చెప్పాలని చేతగాని మూర్ఖుడా రేవంత్ రెడ్డి ఇటువంటి చిల్లర మల్లర లీకులు ఇచ్చుకుంటూ ఒక సంస్థను, ఒక మీడియా సంస్థను అడ్డం పెట్టుకొని ఇలా కేటీఆర్ గారి మీద దుష్ప్రచారం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి, మీ వెనుక ఇలా బీజేపీ కానీ తెలుగుదేశంలో ఉన్నటువంటి చంద్ర
తెలంగాణ ప్రభుత్వం ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని సిరిసిల్ల తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఆర్జీఓ కార్యాలయం ఎదుట శాంతి దీక్ష చేపట్టారు.
సిరిసిల్ల ఆర్టీఓ కార్యాలయం ఎదుట రాజన్న సిరిసిల్ల జిల్లా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో శాంతియుత దీక్ష చేపట్టగా భారత రాష్ట్ర సమితి పట్టణ అధ్యక్షుడు జిన్నం చక్రపాణి పూలదండలు వేసి దీక్షను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి తెలంగాణ ప్రజలను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందని ఆరోపించారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే తెలంగాణ ఉద్యమకారులను గుర్తిస్తామని వారికి అనేక హామీలు ఇవ్వడం జరిగిందని వాటన్నింటినీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రతి ఉద్యమకారునికి రెండు వందల యాభై చదరపు గజాల స్థలాన్ని ఇవ్వాలని, ప్రతి నెల ఇరవై ఐదు వేల పెన్షన్ మంజూరు చేయాలన్నారు. పదివేల కోట్లతో కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఉద్యమకారుల ఎంపిక కోసం ఒక కమిటీ వేయాలని, అలాగే ప్రభుత్వం గుర్తింపు కార్డులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉద్యమకారులకు ఇరవై శాతం అవకాశం కల్పించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Telangana J A C chairman Akunuri Shankaraiah, T R S పట్టణ ప్రధాన కార్యదర్శి మేనరవి, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం జిల్లా అధ్యక్షుడు వెంగళ శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి వెంగళ లక్ష్మణ్ మరియు బింగి జుగిరి, మామిడాల రమణ, కొండా శంకర్, కొక్కల ఆంజనేయులు, గుజ్జె దత్తాత్రేయ, సబ్బుని శాంత తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు సిరిసిల్ల జిల్లాలో మరి ఉద్యమకారులతో కలిసి ఈరోజు శాంతియుత దీక్షను చేపట్టడం జరిగింది. మరి ఇట్టి కార్యక్రమానికి సంఘీభావంగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మరి ఆనాడు తెలంగాణ ఉద్యమంలో జేఏసీ చైర్మన్గా సిరిసిల్ల నుంచి వ్యవహరించినటువంటి ఆకునూరి శంకరయ్య గారికి మరియు బీఆర్ఎస్ పట్టణాధ్యక్షులు జింద చక్రపాణి గారికి మరియు ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి తెలంగాణ ఉద్యమ మహిళా సోదరి సోదరిమణులందరికీ అలాగే ఉద్యమ సోదరులకు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఫోర్ ట్వంటీ హామీలలో అలాగే ఆరు గ్యారంటీల్లో మరి ఉద్యమకారులకు మరి అనేక హామీలు ఇచ్చి మరి గద్దెనెక్కి పద్దెనిమిది నెలలు గడుస్తున్నప్పటికీ కూడా మరి ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోవడం నిజంగా ఇది బాధాకరం. మరి ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలం అన్నారు, అలాగే ఇరవై ఐదు వేల పెన్షన్ అన్నారు, అలాగే మరి ఉద్యమకారుల సంక్షేమానికి మరి పదివేల కోట్ల రూపాయలు మరి వెచ్చిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దయచేసి మేము ఇప్పటికీ రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఇప్పటికైనా ఉద్యమకారులను గుర్తించడానికి ప్రభుత్వం ఒక కమిటీని వేసి ఈ ఉద్యమకారులను గుర్తించి వారికి న్యాయమైనటువంటి మరి పోరాటం చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మరి వారికి పెన్షన్ ఇవ్వాలని, ఇరవై ఐదు రెండు వందల యాభై గజాల స్థలం ఇవ్వాలని, వారి సంక్షేమానికి కృషి చేయాలని చెప్పి ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించకపోతే మరి ఇప్పటిదాకా మేము శాంతియుత దీక్షలు చేసినాం, ఇది నెరవేర్చకపోతే ఖచ్చితంగా మరో తెలంగాణ ఉద్యమం చేపడతామని చెప్పి ఈ సందర్భంగా ఈ దీక్ష వేదిక ద్వారా మేము రేవంత్ రెడ్డి గారికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా న్యాయమైనటువంటి డిమాండ్లను పరిష్కరించాలని కోరుకుంటున్నాము. ఈ తెలంగాణ ఉద్యమకారుల వల్లనే ఈరోజు మీరు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆ సీట్లలో ఉన్నారంటే ఇది తెలంగాణ ఉద్యమకారుల కృషి ఫలితమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందరో అమరుల త్యాగ ఫలితం, తెలంగాణ ఉద్యమకారుల పోరాట ఫలితంగానే ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నారంటే ఇది వారి యొక్క పోరాట స్ఫూర్తి అని చెప్పి ఈ స్పందనగా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
తెలంగాణ ఉద్యమంలో కీలకంగా సిరిసిల్ల పట్టణంలోని దాదాపు రెండు వందల ముప్పై ఐదు రోజులు ఉద్యమం చేసి చేసి తెలంగాణ సాధించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇది పట్టణంలో చేనేత కార్మికుల ప్రాంతం అయినా కానీ మన తెలంగాణ మనకు కావాలని ఎంతో ఉద్యమకారులు ఇక్కడ దీక్షలో పాల్గొని ఖచ్చితంగా కేసీఆర్ నాయకత్వంలో ఆనాడు ఈ ఉద్యమ వీరులను గుర్తించి ఈరోజు వరకు సుధా ఏదో విధానంగా మెయిన్ మెయిన్ వాళ్లకు చిన్న స్థాయి అయినా కానీ ఎంపీగా ఎదిగించిన గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు. ఉద్యమ వీరులను అట్లే కానీ ఎమ్మెల్యేలుగా సుధా కొంతమందిని తీసుకొని ఇలా ఉద్యమ కిరీటాలుగా ఎదిగారు. అందులో భాగంగానే ఈరోజు ఇంకా చిన్న చిన్న పరిస్థితుల్లో ఉద్యమ వీరులకు ఖచ్చితంగా చేయాలని కేసీఆర్ దృష్టిలో ఉండే, కానీ ఈ అదే ఆకాంక్షతోటి నేను చేస్తానని ఫోర్ ట్వంటీ హామీలలో ఇదొక హామీ. ఏంటిది? వీళ్ళకు పింఛన్లు ఇస్తా, రెండు వందల యాభై గజాలు జాగిస్తా అనే వరకు ఉద్యమకారులు స్పష్టంగా ఈ ఉద్యమకారులకు ఆశ కల్పించిన రేవంత్ రెడ్డి గారు ఈ రోజున ఫోర్ ట్వంటీ హామీలలో ఎందుకంటే ఉద్యోగకారులకు ఇస్తానే వరకు ఖచ్చితంగా మాకు వస్తుందని ఉద్యోగకారులందరూ రోజు రోజు ఎదురు చూసుకుంటూ దాదాపు పద్దెనిమిది నెలల పాలన పూర్తయిన కానీ ఇంకా నీకు కనికరం వస్తలేదా అని చెప్పి ఈరోజు వెంగళ శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో ఈరోజు రిలే నిరాదీక్ష, ఒకరోజు నిరా దీక్ష ప్రభుత్వానికి గుర్తించే విధానంగా ఈ దీక్ష చేయడం జరుగుతుంది. కాబట్టి మీడియా మిత్రుల ద్వారా ఖచ్చితంగా ఈ ఉద్యమకారుల వీళ్ళు ఏం అడగలేదు, మేమే ఇస్తామని చెప్పి రెండు వందల యాభై గజాలు పింఛన్లు ఇస్తామని చెప్పి మాట్లాడిన ముఖ్యమంత్రి గారు ఇది ఫోర్ ట్వంటీ హామీలలో ఇది హామీ నెరవేర్చాలని చెప్పి ఈ రోజు దీక్ష చేస్తున్నారు. కాబట్టి వీరికి సంఘీభావంగా పెద్దలు జేఏసీ చైర్మన్ ఉండే ఆకుల శంకరయ్య గారు, మరి మా పార్టీ ప్రధాన కార్యదర్శి మేన రవి గారు, మన శంకర్ గారు, మా మాజీ టీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకుడు ఉండే ఒకప్పుడు ఆ నాయకుడు చూస్తే ఈరోజు ఈ దీక్షలో సంఘీభావం తెలుపుతున్నందుకు విష్ణు గారికి, మహిళా సోదరి అందరికీ పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ ప్రభుత్వం దృష్టికి మీడియా ద్వారా పంపించి వీళ్లకు ఉద్యోగకారులకు ఖచ్చితంగా రెండు వందల యాభై గజాలు పింఛన్లు ఇవ్వాలని చెప్పి మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఎల్లారెడ్డిపేట మండలంలోని వెంకటపురం గ్రామంలో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడు పదవి విరమణ సందర్భంగా స్కూల్ విద్యార్థులకు ఏకరూప దుస్తుల వితరణ జరిగింది. ఎల్లారెడ్డిపేట మండలం వెంకటపురం గ్రామంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్న పి మోహన్ రావు ఈ రోజు పదవి విరమణ సన్మాన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా పాఠశాలలో చదువుతున్న నూట పది మంది విద్యార్థిని విద్యార్థులకు తన సొంత ఖర్చులతో యాభై వేల రూపాయలు వెచ్చించి ఏకరూప దుస్తులను ఉచితంగా ఇవ్వడం జరిగింది. మానవతా దృక్పథాన్ని, విశాల హృదయాన్ని, విద్య పట్ల తన అభిమానాన్ని కొనియాడుతూ విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు విద్యార్థులందరూ కృతజ్ఞత తెలియజేస్తూ పదవి విరమణ శుభాకాంక్షలు తెలిపారు. అధిక ఫీజులు వసూలు చేస్తున్న నారాయణ పాఠశాల గుర్తింపు రద్దు చేయాలని ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శి కుర్రా రాకేష్, మంద అనిల్ కుమార్ డిమాండ్ చేశారు. ఫీజుల నియంత్రణ చట్టాన్ని ఉల్లంఘిస్తూ లక్షలాది రూపాయలు విద్యార్థుల తల్లిదండ్రుల నుండి వసూలు చేస్తున్న సిరిసిల్ల నారాయణ పాఠశాల ఎదుట ఎస్ఎఫ్ఐ నాయకులు బైఠాయించి ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా కుర్రా రాకేష్, మంద అనిల్ కుమార్ మాట్లాడుతూ వారం రోజుల క్రితం ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో జిల్లా విద్యాశాఖ అధికారి వినోద్ కుమార్ గారికి నారాయణ పాఠశాలపై చర్యలు తీసుకోవాలని వినతి పత్రం అందజేశారు. వారు నోటీస్ పంపినా పట్టించుకోకుండా నారాయణ పాఠశాల యాజమాన్యం బుక్స్, యూనిఫామ్స్ అమ్మటం జరిగింది. స్థానిక ఎంవీఓ ఆఫీస్ సిబ్బంది ప్రైవేటు బిల్డింగ్ వద్దకు చేరుకుని నారాయణ పాఠశాల యూనిఫామ్, బుక్స్ ఉన్న రూమ్ ను సీజ్ చేశారు. ఫీజుల నియంత్రణ చట్టం తుంగలు తొక్కి అధిక ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థి తల్లిదండ్రులను దోపిడీ చేస్తున్న విద్యాశాఖ అధికారులు మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరించడం తగదన్నారు. పేద విద్యార్థి తల్లిదండ్రులను ప్రైవేటు, కార్పొరేట్ విద్యా సంస్థలు ఆసరాగా చేసుకుని కాసులు వసూలుకు పాల్పడుతున్న విద్యా హక్కు చట్టాన్ని తుంగలు తొక్కి అక్రమాలకు పాల్పడుతున్నారని ఆవేదన చెందారు. ఇక విద్యార్థుల నుంచి వసూలు చేస్తున్న ఫీజుల వివరాలను నోటీస్ బోర్డులో ఉంచాలని, విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రతి ప్రైవేటు, కార్పొరేట్ విద్యా సంస్థలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, వికలాంగులు, పేదల వర్గాల విద్యార్థులకు ఇరవై ఐదు శాతం ఫీజు రాయితీ ఇవ్వాలని నిబంధనలు ఉన్నప్పటికీ ఈ నిబంధనలను నారాయణ పాఠశాల నిర్వాహకులు ఏ కోసానా అమలు చేయటం లేదన్నారు. తక్షణమే జిల్లా విద్యాశాఖ అధికారులు ప్రైవేటు, కార్పొరేట్ విద్యా సంస్థలపై దాడులు నిర్వహించి పర్మిషన్ లేనటువంటి విద్యా సంస్థలను సీజ్ చేయాలని, లేని పక్షంలో ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో కార్పొరేట్, ప్రైవేట్ పాఠశాలలపై దాడులు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు పెండల ఆదిత్య, నాయకులు పున్ని పవన్, జామచెట్టి ఈశ్వర్, రగుడ ప్రణయ్, చిన్న తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈరోజు నారాయణ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి నారాయణ పాఠశాలలో రాష్ట్ర వ్యాప్తంగా నారాయణ పాఠశాలలో అధికంగా ఫీజులు తీసుకోవడానికి ఆ దోపిడీని అరికట్టాలని చెప్పేసి, అలాగే పాఠ్య పుస్తకాలను, యూనిఫామ్లను ఎక్కువ ధరలకు అమ్ముతూ ఇలా పేద విద్యార్థులను పేద విద్యార్థులకు అన్యాయం చేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నారాయణ కార్పొరేట్ నారాయణ పాఠశాల పైన వెంటనే చర్యలు తీసుకోవాలని ఈరోజు DO గారికి, ఎంఈఓ గారికి ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈరోజు నారాయణ పాఠశాల ముందు నిరసన నిరసన కార్యక్రమం ధర్నా చేయడం చేపట్టడం జరుగుతుంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఇక్కడ ఉన్నటువంటి సిరిసిల్ల సిరిసిల్ల సిరిసిల్లలో ఉన్నటువంటి నారాయణ పాఠశాల పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరుగుతూ ఉంది.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో జిల్లా కేంద్రంలో ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా నారాయణ విద్యా సంస్థల ముందు ఈరోజు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో. ఈరోజు ఎక్కడ చూసినా కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ ఈరోజు విద్యార్థులను నిలువు దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అధికారులకు తెలిసినప్పటికీ కూడా ఏమాత్రం కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. మొన్నటి మొన్న ఇదే నారాయణ విద్యా సంస్థ ఒక ప్రైవేట్ బిల్డింగ్ శాలలో అధిక ధరలకు బుక్కులు అమ్ముతూ యూనిఫామ్లు అమ్ముతూ అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పటికీ కూడా దానిపై ఇంతవరకు ఎలాంటి స్పష్టత ఈరోజు ఎలాంటి పరిస్థితి ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో స్పష్టంగా ఏర్పడుతూ ఉంది. అదేవిధంగా అధికారులు మొండి వైఖరి మొండి వైఖరి వేసి అదేవిధంగా నిర్లక్ష్యంగా ఉంటే మాత్రం ఈరోజు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఒక నారాయణ విద్యా సంస్థ గేట్ ముందే కాదు జిల్లా వ్యాప్తంగా అన్ని విద్యా సంస్థలు బంధువులు పిలుపునిస్తూ పిలుపునిస్తాం, అదేవిధంగా కలెక్టరేట్లు ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. తక్షణమే అధికారులు నారాయణ విద్యా సంస్థ పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు మేము కోరుతా ఉన్నాం. ఈరోజు విద్యార్థుల పట్ల ఈరోజు ఈరోజు ఒకవైపు మానసిక ఒత్తిళ్లకు గురై అధిక ఫీజులు కట్టలేక ఈరోజు తల్లిదండ్రులు కావచ్చు విద్యార్థి మానసిక గురై ఈరోజు ఆత్మహత్యలు చేసుకున్నారు, సూసైడ్ చేసుకున్నప్పుడు కూడా అధికారులు ఏమాత్రం కూడా స్పందించలేనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఎక్కడో జరుగు ఎక్కడో కాదు మన తెలంగాణ రాష్ట్రంలోనే జరుగుతూ ఉంది ఆ పరిస్థితి, ఆ దుస్థితి ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఏర్పడకముందే నారాయణ విద్యా సంస్థ సీజ్ చేయాలని చెప్పేసి ఈరోజు విద్యార్థి సంఘాలు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏమాత్రం దీనిపై చర్య తీసుకోకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు కుర్ర రాకేష్, ఏఐఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు.
ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా నిలుస్తూ నిత్యం ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్న అర్హులైన జర్నలిస్టుల పిల్లలకు ప్రైవేటు విద్యా సంస్థల్లో నూటికి నూరు శాతం ఫీజు రాయితీని కల్పించాలని తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు, రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు సయ్యద్ లాయక్ పాషా జిల్లా కలెక్టర్ కు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు సోమవారం రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝాకు యూనియన్ నాయకులతో కలిసి వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు సయ్యద్ లాయక్ పాషా మాట్లాడుతూ పాత్రికేయులు ఎటువంటి జీతభత్యాలు లేకుండా సమాజంలోని సమస్యలను అనునిత్యం చేరవేస్తూ ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేస్తున్నారన్నారు. అలాగే ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల అమలు కోసం జర్నలిస్టులు నిరంతరం కృషి చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. పేద మధ్యతరగతి వర్గాల వారే ఎక్కువ మంది జర్నలిస్టులు ఉన్నారని, ప్రైవేటు విద్యా సంస్థల్లో వారి పిల్లలకు నూటికి నూరు శాతం ఫీజు రాయితీతో పాటు పాఠ్య పుస్తకాలను ఉచితంగా అందించేలా చర్యలు తీసుకోవాలని వినతి పత్రంలో పేర్కొన్నారు. జర్నలిస్టుల పిల్లలకు ప్రభుత్వం అండగా నిలవాలని కోరారు. అలాగే గతంలో కొందరు ప్రైవేటు విద్యా సంస్థల వారు డీఈఓ ఉత్తర్వులను కూడా అమలు చేయలేదని ఆరోపించారు. ఈసారైనా ఖచ్చితంగా ప్రతి విద్యా సంస్థల యజమానులు మీ ద్వారా విడుదలైన ఆదేశాలను అమలు చేసే విధంగా స్పష్టమైన ఆదేశాలు జారీ చేయాలని కలెక్టర్ కు విజ్ఞప్తి చేశారు. దీనికి collector incharge D E O Vinod Kumar సానుకూలంగా స్పందించారు. జర్నలిస్టు పిల్లలకు నూటికి నూరు శాతం రాయితీని అందే విధంగా చూస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే జిల్లా ప్రధాన కార్యదర్శి సామలగట్టు, వేములవాడ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు మహమ్మద్ రఫీక్, తంగళ్లపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు శ్రీనివాస్, సీనియర్ పాత్రికేయులు గడదాసు ప్రసాద్, కొలిపాక నర్సయ్య, సయ్యద్ అలీ, జితేందర్ రావు, లింగం గోపి, కొత్వాల్ శ్రీనివాస్, జిల్లా రమేష్, రాజశేఖర్, సాగర్, షేక్ రియాజ్, విష్ణు, గంగాధర్, దుబ్బాక రాజు, మధు, సాగర్, దేవేందర్, దేవరాజు, అనిల్ రావు, అజారుద్దీన్ తదితరులు పాల్గొన్నారు. చంద్రంపేట చౌరస్తా మీద ఉన్న బెల్ట్ షాప్ ను వెంటనే తొలగించాలని ఆ కాలనీ వాసులు సిరిసిల్ల పోలీసులకు ఫిర్యాదు చేశారు. సిరిసిల్ల మున్సిపల్ పరిధిలోని చంద్రంపేట చౌరస్తా వద్ద ఏర్పాటు చేసిన రెండు బెల్ట్ షాపుల వల్ల తమకు ఇబ్బందులు కలుగుతున్నాయని వెంటనే వాటిని ముగించాలని సిరిసిల్ల పోలీసులకు ఆ కాలనీ వడ్డెర కులస్తులు ఫిర్యాదు చేశారు. అధికారులకు ఎన్నోసార్లు విన్నవించినప్పటికీ ఏమాత్రం పట్టించుకోవటం లేదని, బెల్ట్ షాపు నిర్వాహకులు తమపై తప్పుడు కేసులు పెడుతూ ఇబ్బందులకు గురిచేస్తున్నారని ఆరోపించారు. అక్కడ తాగిన వారు మా కాలనీలోకి వచ్చి మూత్ర విసర్జన చేస్తూ మా మహిళల్ని అసభ్యకరంగా మాట్లాడుతున్నారని, వెంటనే అధికారులు చొరవ చూపి బెల్ట్ షాపును తొలగించాలని మహిళలు వేడుకున్నారు.
గట్టిగా.
జ్యోతినగర్ లక్ష్మి నా పేరు, సూర్యలక్ష్మి.
మాట్లాడిన
అక్కడనే ఉంటాం మేము, దగ్గరనే ఎదురుగా. మూత్రము ఎదురుగానే పోసుకుంటూ పోతారు. మేము ఎంత బెదిరించినా అని మా మీదకి మర్రపడతారు. రెండు మూడు సార్లు కూడా కొద్దిగా దూరం పొమ్మంటే ఏంటంటే వాళ్ళు ఇష్టం ఉన్న కాడ పోస్తారు, మీకేం అవసరం ఈడ నీది ఏమున్నది అన్నట్టుగా మాట్లాడింది.
అంత జాగా నేనే కేసు పెట్టుడు. ఎవరు మంచిగా మాట్లాడితే వాళ్ళ మీద ఏరుకుంటే ఎంతమంది మీద కేసు పెడుతుంది? మేము ఇచ్చిన కాంప్లిమెంట్ మమ్మల్ని పట్టించుకుంటలేరు.
పోలీస్
వాళ్ళు ఇచ్చిందేమో పట్టించుకొని మమ్మల్ని ఇక్కడికి అందరిని ఊకూక పిలుచుడు ఎందుకు?
పనులు చేసుకోలేరు.
ఇదివరకు మీరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
ఇచ్చిన మాది పట్టించుకోలేదు.
పనులు చేసుకుంటేనే బతికేటోళ్ళం. ఊరికే తిరుగుడు అంటే ఏడెళ్తాయి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.